వయసులో చిన్నవాడు, కానీ ప్రజల కోసం గలం వినిపించడంలో పెద్దవాడు. రాజకీయాల్లో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుని ఆంధ్రప్రదేశ్లోనే కాదు కేంద్ర స్థాయిలో సైతం తన ఉనికిని చాటుకున్న సిక్కోలు సింగం కింజరాపు రామ్మోహన్ నాయుడు తన తండ్రి ఆదర్శాలను పాటిస్తూ శ్రీకాకుళంలో అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నారు. వీడు మనోడ్రా బుజ్జి అనేలా గర్వంగా చెప్పుకునే స్థాయికి ఎదిగిన యువ నాయకుడు రామ్మోహన్ నాయుడు. ఆయన రాజకీయ జీవితం గురించి ఆయన బయోగ్రఫీలో చూద్దాం. కింజరాపు రామ్మోహన్ నాయుడు 1987 డిసెంబర్ 18న శ్రీకాకుళం జిల్లాలోని నిమ్మాడలో జన్మించారు. ఆయన తండ్రి పేరు ఎర్రన్నాయుడు, తల్లి విజయకుమారి. ఆయన తండ్రి ఎర్రన్నాయుడు టీడీపీలో ప్రధాన నాయకుడు. ఆయన హరిశ్చంద్రపురం శాసనసభ నియోజకవర్గం నుంచి 4 సార్లు వరుసగా పోటీ చేసి గెలిచారు. తర్వాత శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా కూడా గెలిచారు 4 సార్లు. 1996-98 మధ్యకాలంలో కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు ఎర్రన్న. 2012 నవంబర్లో జరిగిన ఒక రోడ్డు యాక్సిడెంట్లో ఎర్రన్నాయుడు ప్రాణాలు కోల్పోయారు. రామ్మోహన్ నాయుడికి ఒక అక్క కూడా ఉంది. ఆమె పేరు ఆదిరెడ్డి భవాని. ఆమె కూడా టీడీపీలో కీలక నాయకురాలు. 2019 ఎన్నికల్లో రాజమండ్రి సిటీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. రామ్మోహన్ నాయుడు 1వ తరగతి నుంచి 3వ తరగతి వరకు శ్రీకాకుళంలోని గురజాడ ఎడ్యుకేషనల్ సొసైటీ హాస్టల్లో ఉండి చదువుకున్నారు. 94లో ఎర్రన్నాయుడు తెలుగుదేశం పార్టీ చీఫ్ విప్గా ఎన్నికయ్యారు. ఆయన రాజధాని హైదరాబాద్లో ఎక్కువగా ఉండేవారు. దీంతో పిల్లల చదువు నిమిత్తం వారి కుటుంబం శ్రీకాకుళం నుంచి హైదరాబాద్కు వచ్చారు. రామ్మోహన్ నాయుడు హైదరాబాద్లోని భారతీయ విద్యాభవన్లో 4, 5వ తరగతి చదువుకున్నారు. 96 ఎన్నికల్లో ఎర్రన్నాయుడు లోక్సభ సభ్యుడిగా గెలుపొందారు. దీంతో ఆయనకు కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా అవకాశం వచ్చింది. కుటుంబం ఢిల్లీకి వచ్చేశారు. 98 నుంచి 2004 వరకు ఇంటర్ వరకు ఢిల్లీలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు రామ్మోహన్ నాయుడు. ఆ తర్వాత అమెరికాలోని స్లోనీ విశ్వవిద్యాలయంలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో పట్టభద్రులయ్యారు. ఆ తర్వాత లాంగ్ విశ్వవిద్యాలయంలో ఎంబీఏ పూర్తి చేశారు. ఆ తర్వాత ఒక సంవత్సరం సింగపూర్లో ఉద్యోగం చేశారు రామ్మోహన్ నాయుడు. తర్వాత భారత్కు వచ్చారు. రామ్మోహన్ నాయుడు ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకోవడం వల్ల ఆయనకు హిందీ మీద మంచి పట్టు వచ్చింది. ఆ పట్టే ఈరోజు పార్లమెంట్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చిపెట్టింది ఆయనకు. రామ్మోహన్ నాయుడు తండ్రి ఎర్రన్నాయుడు చనిపోయిన తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. 2013లో టీడీపీ నుంచి రాష్ట్ర రాజకీయాల్లో చురుగ్గా పనిచేయడం మొదలుపెట్టారు. 2013 అక్టోబర్లో ఆంధ్రప్రదేశ్ విభజన మీద పోరాటంలో ఏపీ మాజీ సీఎం చంద్రబాబుకి మద్దతునిస్తూ ఢిల్లీలో నిరాహార దీక్షలో ఆయన కూర్చున్నారు. 2014 శ్రీకాకుళం లోక్సభ ఎన్నికల్లో మొదటిసారి పోటీ చేసి 1,27,000 ఓట్ల మెజారిటీతో గెలిచి ప్రపంచం క్రియేట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో ఆంధ్రాకు కేంద్రం విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఇస్తామని ప్రకటించగా దాన్ని పట్టించుకోవడం లేదని 2018 అక్టోబర్లో ఆమదాలవలస రైల్వే స్టేషన్లో రాత్రంతా ప్లాట్ఫామ్ మీద కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. అయితే దానికి ముందే 2018 ఫిబ్రవరిలో కేంద్రం ఏపీ రీఆర్గనైజేషన్ ప్రకారం అందించాల్సింది ఇవ్వడం లేదని ఢిల్లీలో పార్లమెంట్ దగ్గర టీడీపీ ఎంపీలు గల్లా జయదేవ్, శివప్రసాద్, టీజీ వెంకటేష్, కిష్టప్ప, నారాయణరావు వీరందరితో కలిసి నిరసన వ్యక్తం చేశారు రామ్మోహన్ నాయుడు. 2019 ఎన్నికల్లో పోటీ చేసి ఆయన సుమారు 60,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు. 2019 ఎన్నికల్లో టీడీపీ నుంచి కేవలం 3 ఎంపీలు మాత్రమే గెలిచారు ఏపీలో. రామ్మోహన్ నాయుడు అందులో ఒకరు. 2019లో లోక్సభలో 69 ప్రశ్నలు అడిగారు ఆయన. అలాగే ఆయన మీద ఎలాంటి కేసులు లేకపోవడంతో 2021కి గాను ప్రతిష్టాత్మక సంసద్ అవార్డుకి రామ్మోహన్ ఎంపికయ్యారు. సుప్రియా సులే వంటి దిగ్గజాల మధ్య ఆయన పేరు కూడా వినపడింది. ఆయన విలువైన పనితీరు, కృషికి గాను జ్యూరీ కమిటీ స్పెషల్ అవార్డు ఆయనకి ఇచ్చింది. విశేషం ఏమిటంటే ఈ అవార్డు అందుకున్న ఏకైక తెలుగు వ్యక్తి ఆయనే. అతి చిన్న వయసులో ఈ అవార్డు అందుకున్న వ్యక్తిగా కేంద్ర స్థాయిలో తన పేరు మీద ఒక చరిత్ర లిఖించారు. నిరాయుధీకరణ మీద భారతదేశం తరపున ప్రాతినిధ్యం వహిస్తూ మాట్లాడారు. ఐక్యరాజ్య సమితి విధానాలను ఇండియా పరిరక్షిస్తుందని, మిత్ర దేశాలతో సామరస్యంగా ఉంటుందని అన్నారు. అలాగే న్యూక్లియర్ ఆయుధాలను వినియోగ నిర్మూలన వంటి విషయాలు ఇండియా తరపున ఐక్యరాజ్య సమితిలో వినిపించి అందరి చేత శభాష్ అనిపించుకున్నారు. యువతరం రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలని, యువతరం వల్లనే రాష్ట్ర దేశ రాజకీయాల్లో అభివృద్ధి, నిత్య నూతన పోకడలు వస్తాయని విశ్వసించారు. పాలిటిక్స్ ఫర్ ఇంపాక్ట్ అనే ఒక ఇంటర్న్షిప్ ప్రోగ్రాం మొదలుపెట్టారు ఆయన. అయితే దేశవ్యాప్తంగా 16 రాష్ట్రాల్లోని 130 కాలేజీలకు చెందిన 210 మంది విద్యార్థులు దీనికి అప్లై చేశారు. 18 మందిని ఆయన ఎంపిక చేశారు. సొంత నియోజకవర్గంలో సమస్యల మీద పనిచేసేలా 2 నెలలు ప్రోగ్రామ్స్ కూడా చేశారు. 2019లో ఆయన ఎంపీగా గెలిచారు. కానీ టీడీపీ ఏపీలో ఓటమి పాలైంది. అయినా 5 సంవత్సరాలు పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆయన ఎంపీగా, ఒక నాయకుడిగా తన నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి అందరినీ కలుస్తూ వారికి సహాయం చేస్తున్నారు. ఈ విధంగా వయసుకు చిన్నవాడే అయినా ప్రజలకు పెద్దగా నిలిచి వారి కష్టాలను తీర్చే పదవిలో ఉంటూ తన కర్తవ్య దీక్షలో నిరంతరం శ్రమిస్తున్నాడు Ram Mohan Naidu. Ram Mohan Naidu భవిష్యత్ రాష్ట్ర రాజకీయాల్లో కీలక నాయకుడిగా ఎదగాలని మనం కూడా కోరుకుందాం. శ్రీకాకుళం ఎంపీగా మరోసారి టీడీపీ తరపున 2024 ఎన్నికల్లో నిలబడుతున్నారు ఆయన. వైసీపీ తరపున పేరాడ తిలక్ పోటీ చేస్తున్నారు. వీరిద్దరిలో గెలుపు ఎవరిని వరిస్తుందని భావిస్తున్నారు? తప్పక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.